ఎవరితోనైనా మాట్లాడినానేమో చూసుకో, చూసుకో, చెక్ చేసుకో. ఛీ, ఒక్కరోజు సుఖం లేదు జీవితంలో. నాకు ఇగో, నాకు ఇట్లాంటివి చేయాలంటే నేను మస్తు చేస్తా, తప్పులు చేయాలనుకుంటే. అర్థమవుతుందా? వాడు పాప ఏడుస్తుంది.
వామ్మో.
ఆ, మమ్మీ. సోను, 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 క్యా?
ఇట్రా, నువ్వు ఇట్రా.
ఏంటి? ఏంటి చెప్పు.
రోజు మాట్లాడతాను కాదురా, ఇగో.
ఎవరితో మాట్లాడుతున్నావు?
రోజు మాట్లాడతాను, డైలీ ఉన్నాయి కాంటాక్ట్ చూడు.
చూపి.
10 నిమిషాలకు ఒకసారి, 10 నిమిషాలకు ఒకసారి మాట్లాడుతూనే ఉన్నావు. అంతకన్నా ఏం మాట్లాడతాను దానితోటి?
ఆయన నా ఫ్రెండ్.
ఫ్రెండా? ఫ్రెండ్ తోటి 10 10 నిమిషాలు మాట్లాడుతూనే ఉంటావా గ్యాప్ లేకుండా? ఆ? ఏం మాట్లాడతావు ఫ్రెండ్ తోటి నువ్వు? ఏం మాట్లాడతావు?
అవసరం ఏదో ఉంటాయి కదా.
ఏం అవసరం?
Helping nature.
ఏం హెల్పింగ్?
నేను అబ్బాయిలకి హెల్ప్ చేస్తే గుర్తింపు ఉండదు. అదే అమ్మాయిలకి హెల్ప్ చేసిన అనుకో, నాకు జీవితం ఆ?
ఏంది ఇట్లానా? ఇవ్వా?
ముద్దులు ఇచ్చుకుంటే హెల్ప్ చేస్తలేను నేను.
మరి?
ఏమ్మా ఊకే. నీ వల్ల నేను మొత్తానికి బక్క చిక్కగా అయిపోయినా నేను. బక్కగా అవుతున్నా.
వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర పోతే అట్లనే అవుతావు మరి, అట్లనే తయారవుతావు.
ఏ మెంటల్.
ఆ.
వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అంటే ఎట్లా కనిపిస్తున్నా నీ కంటికి?
ఇట్లనే ఇగో కనిపిస్తున్నావు కదా.
నందు, ఇది ఒక ప్యాషన్ లెక్క వచ్చింది ఈ అమ్మాయి.
ఏం ఫ్యాషన్ మరి? ఈ చెంప మీద ఏంది? ఎవరు ముద్దు పెట్టిల్లాడా?
ఎవ్వరు.